నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ గారిపైన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం పెద్ద దుమారం రేగుతూ ఉంది. ఎన్టీఆర్ అన్న అభిమానులు మనం చూసుకుంటే ఎమ్మెల్యే క్షమాపణ చెప్పేంత వరకు మేము వదలమని చెప్పేసి బహిరంగంగా బయటికి వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే దీనిపైన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. వివరాలేకి వెళితే అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రూపు తగాదాలు, అంతర్గత విభేదాలను సహించబోనని చెప్పి మండిపడ్డారు. పార్టీకి నష్టం చేసే చర్యలను ఉపేక్షించేది లేదని చెప్పి స్పష్టం చేశారు. ఎమ్మెల్యేలు కేంద్రంగా వచ్చిన వివాదాలు, ఘటనలపైన సీఎం గారు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆముదాల వలస, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేల పనితీరుపైన కూడా చంద్రబాబు గారు అసంతృప్తి వ్యక్తం చేసినట్టు సమాచారం. చిన్న విమర్శలకు కూడా అవకాశం ఇచ్చేలా ఎమ్మెల్యేల వైఖరి ఉండకూడదని స్పష్టం చేశారు. తప్పుడు ప్రచారం పైన వెంటనే ప్రజలకు వాస్తవాలు చెప్పాలని ఆదేశించారు. ఎమ్మెల్యేలు, నేతలు చేసే పనులు పార్టీకి చెడ్డ పేరు తెస్తాయని వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యేల తప్పులతో జరిగే నష్టాన్ని పార్టీ ఎందుకు ఎదుర్కోవాలని ప్రశ్నించారు. మూడు విషయాలపైన పార్టీ నాయకత్వం నుంచి చంద్రబాబు గారు నివేదిక కోరినట్టు సమాచారం. ఉచిత బస్సు పైన వైకాపా చేసే తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని చెప్పి పార్టీ నేతలకు సూచించారు. ప్రజలతో మమేకం కావడం వల్ల ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పేసి సీఎం గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.